హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ నోటికి రుచిగా పుల్ల పుల్లగా టేస్ట్గా ఉండేలా దోసకాయ రోటి పచ్చడి రెడీ చేస్తున్నాను. అది చాలా బాగుంటుంది. దానికి చాలా సింపుల్ అండి. ఇలాంటివి మనం ఎన్నో చేసుకోవచ్చు ఐటమ్స్. మనకి నోటికి బాగుండేలా కొంచెం శక్తినిచ్చేలా ఉండాలి. వీటిలో తక్కువ ఐటమ్స్ ఉంటాయి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. రోట్లో నూరుకొని చేస్తే ఇంకా బాగుంటుంది, చాలా టేస్ట్గా. మీరు ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అంత బాగుంటుంది ఈ రోటి పచ్చడి. ఏ పచ్చళ్ళు అయినా మనం రోట్లో నూరుకుంటే అంత బాగుంటుంది, నోటికి రుచినిస్తుంది. మిక్సీ వేసుకుంటే అంత అనిపించదు. మీరు ఒకసారి ట్రై చేయండి. దీనికి ఏమేం కావాలో మనం ఇప్పుడు చూద్దాం. మీకు చూపిస్తాను ఐటమ్స్ ఎలా రెడీ చేయాలనేది. ముందు ఈ ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనండి, ఇప్పుడు మనం ఏమేం కావాలో స్టార్ట్ చేద్దాం చూసి. దోసకాయలు, పచ్చిమిర్చి, పెద్దల్లిపాయి, వేరుశనగపప్పు, చిన్నుల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు వేరుశనగపప్పు, పచ్చిమిర్చి ఇవన్నీ మనం స్టవ్ మీద లైట్గా వేయించుకుందాం. ఇప్పుడు మనం వేరుశనగపప్పు లైట్గా వేయించుకుందాం. ఇలా ఆయిల్ వేయకుండా ఫ్రై చేయాలి. ఆయిల్ వేసినప్పుడు అవి సాగుతూ ఉంటాయి, మనం దంచుతూ ఉంటే మెదగవు. అందువల్ల ఆయిల్ లేకుండా ఫ్రై చేయాలి. ఈ ఫ్రై అయినవి ఇవి తీసేసి మళ్ళీ పచ్చిమిర్చి వేయించుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కొంచెం జీలకర్ర వేద్దాం.
ఇంకొంచెం ఈ పచ్చి వాసన పోయేదాకా వేయిస్తే బాగుంటుంది, మాడిపోకుండా. మనం ఎక్కువ పచ్చిమిర్చి వేసుకున్నా మంటగా ఉంటుంది, తినలేము. మరీ మంట లేకుండా అలాగని చప్పగా లేకుండా వేసుకోవాలి. పచ్చిమిర్చితో చేస్తే దోసకాయ పచ్చడి టేస్టే వేరు. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం అవి రోట్లో బాగా దంచాలి. ముందు వేరుశనగ పప్పు వేసి మెత్తగా మెత్తగా దంచాలి. నేనైతే పొట్టుతోనే దంచుతున్నాను, అందులో ఒక భాగం కాబట్టి అది తీసేయాల్సిన పని లేదు. చూడండి, మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు పచ్చిమిర్చి అవి వేసుకుందాము. ఇది కూడా మెత్తగా అట్లా నూరుకోవాలి. చూడండి, మిరపకాయలు కూడా మెత్తగా మెదిగినాయి. దీంట్లో ఇప్పుడు మనం పెద్ద ఉల్లిపాయ అవి వేసుకుందాం. పెద్ద ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు నాలుగైదు రెబ్బలు. చిన్న ఉల్లిపాయలు పెడితేనే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర కూడా ఇప్పుడే వేసి నూరుకుంటే బాగుంటుంది. ఉప్పు సరిపోయినంత. ఇది కూడా మెత్తగా దంచాలి. చింతపండు బదులు కొంచెం చింతకాయ పచ్చడి వేస్తున్నా. కొంచెం చింతకాయ పచ్చడి టేస్ట్గా ఉంటుంది చింతపండు కన్నా, అందుకని నేను ఇదే వేస్తున్నాను. కొద్దిగా చాలు టేస్ట్ కోసం.
ఇది మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు వీటిలో మనం దోసకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నవి వేసుకోవాలి. సన్నగా కట్ చేశాను, చిన్నగా నూరుకోవాలి ఇట్లా. మరీ మెత్తగా నూరకూడదు, కొంచెం ముక్క నలిగింది అనిపించేలా నూరాలి. దీంట్లోనే నీరు వస్తుంది బాగా దోసకాయ ముక్కల్లోనే. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మొత్తం ఇట్లా చేసుకోవాలి. ఇక దీన్ని ఒక బౌల్లో తీసేసుకొని తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టేస్తున్నాను. దీనికి సరిపోయినంత నూనె, ఎండుమిర్చి, ఆవాలు, సాయమినపప్పు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఇంగు వేసుకుందాము. తాలింపు రెడీ అయ్యింది, కలిపేసుకుందాం. అయిపోయింది దోసకాయ రోటి పచ్చడి రెడీ అయ్యింది. ఇంకా ఇది పొయ్యి మీద పెట్టాల్సిన పని లేదు, మనం పచ్చి బద్దలు కాబట్టి కలుపుకుందాం, ఇలాగే ఉంచేసుకుందాం. ఓకేనండి. ఈ ఐటెం మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి, బాయ్.